తిరుమల శ్రీవారిని పలువురు సినీ ప్రముఖులు దర్శనం చేసుకున్నారు. ఈరోజు నైవేద్య విరామ సమయంలో బుల్లితెర నటులు ఎవరైతే శ్రీముఖి కావచ్చు, అలాగే ముక్కు అవినాష్, వీరంతా కూడా తిరుమల శ్రీవారిని దర్శనం చేసుకుని మొక్కులు చెల్లించుకున్నారు. వీరికి టీటీడీ అధికారులు దర్శనం చేయించి స్వామివారి తీర్థ ప్రసాదాలను అందజేశారు. వీరు ఆలయం వెలుపల బయటకు వచ్చిన సందర్భంలో వీరితో ఫోటోలు తీసుకోవడానికి భక్తులు పోటీ పడిన పరిస్థితి.
ఫోటో తీసుకున్నాను
ఇదిగో ఫోటో ఫోటో తీసుకో. చేతు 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 గిరి వెనక్కి వస్తావా?
వచ్చేస్తాను.
ఫోటోకే గిరి కొద్దిగా.
నేను వచ్చేస్తాను.
ఒక్క సెకండ్. మీరు వస్తా ఉన్నాను, నడుచుకుంటూ వచ్చాను మేడం, నిలబడండి.
మేడం మీరు స్పీడ్గా వచ్చేయాలి, స్పీడ్గా వచ్చేయండి, మీరు స్పీడ్గా వచ్చేయండి.
స్ట్రైట్.
మీరు ఎవరు అంటే వీడియోకి ఇస్తాం, వీడియోకి ఇస్తే మాట్లాడతాం.
ఓకే, మాట్లాడేసారు.
వద్దు. చాలా బామ్మ వాడికి బామ్మ.